హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మేము పెట్టే ప్రతిరోజు వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్ ఫేసింగ్లో ఒక మామిడి తోట అండి. మామిడి తోట ప్లస్ కొబ్బరి తోట ప్లస్ పామ్ ఆయిల్. పామ్ ఆయిల్ ఒక 12 ఎకరాలు ఉంది. చూస్తున్నారు కదా, ఇది పామ్ ఆయిల్ 12 ఎకరాలు తోట. దీని బ్యాక్ సైడు మా మ్యాంగో తోట 18 ఎకరాలు. మొత్తం 30 ఎకరాలు మా వ్యవసాయ భూమి సేల్కి వచ్చిందండి. చుట్టూ ఇది చూశారు కదా, ఇదేమో గేటు, ఇది గేటు. ఇకపోతే మీకు ఇది ఫెన్సింగ్, ఈ తార్ రోడ్ ఫేసింగ్ అనమాట. కార్ డైరెక్ట్గా లోపలికి వస్తుంది, మన అగ్రికల్చర్ వ్యవసాయ పొలంలోకి వచ్చేస్తుంది. ఇకపోతే ఈ మీ కొబ్బరికాయలు కూడా కాస్తున్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి. పోతే లోపల హౌస్ కూడా ఉందండి. ఈ ఫామ్ హౌస్ లెక్క ఉంది, చూస్తున్నారు కదా. ఇది డైరెక్ట్గా ఇది మీకు తోటలోకి వెళ్ళిపోతాం, ఎక్కడా దిగేది లేదు. చూడండి. ఇంకొకటి గుడ్ న్యూస్ ఏంటంటే ఈ చేను చుట్టూతా ఎర్రచందనం మొక్కలు కూడా ఉన్నాయండి. అవి కూడా దగ్గర దగ్గర 10 సంవత్సరాల మొక్కలు, మంచిగా ఉంటుంది. చూడండి, తార్ రోడ్డు ఫేసింగ్. ఇది వచ్చేసి మనకి మైలవరం నుంచి తిరువూరు వెళ్తుంటే ఖమ్మంపాడు దాటిన తర్వాత గోపాలపురం
7 కిలోమీటర్.
విలేజ్కి దగ్గరలో ఉంటుందండి, 1 కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా మన తోటలోకి వెళ్ళే దారే, ఇది తోటలో దారే. చూడండి, ఇవన్నీ ఎర్రచందనం మొక్కలే. ఓకే, ఇదేమో మీకు పామ్ ఆయిల్. పామ్ ఆయిల్ ఇటువైపు ఉంది, ప్లస్ ఇటువైపు ఉంది. దీని బ్యాక్ సైడే కాపుకొచ్చిన మామిడి తోట కూడా ఉంది. దాన్ని కూడా మీకు చూపిస్తాను, చూడండి. దీనికి వచ్చేసి 6 బోర్లు ఉన్నాయండి. బోర్లు 6 బోర్లు ఉన్నాయి. డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉంది. ఇదిగోండి, ఇది డ్రిప్ ఇరిగేషన్. ఓకే.